మరి రేపు 5వ తారీఖున ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో ఏదైతే రా కదలిరా సభని నిర్వహిస్తుందో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, మరి ఈ సభలో 25 జిల్లాల్లో కూడా మరి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే రేపు 5వ తారీఖున చింతలపూడి నియోజకవర్గంలో మరి చింతలపూడి గ్రామంలో జరుగుతుంది. తప్పనిసరిగా ఆ సభకి 7 నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. దానికి సంబంధించి ఏలూరు నియోజకవర్గ సమావేశాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, అలాగే జిల్లా నాయకులు కానీ, అలాగే రాష్ట్ర నాయకులు కానీ పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ కూడా సమిష్టి కృషితో చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేయడానికి, దిశానిర్దేశం చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసింది. తప్పనిసరిగా 1,40,000 మందితో ఆ సభని దిగ్విజయంగా నిర్వహించడానికి ఏలూరు జిల్లా నాయకులందరూ కూడా సమాయత్తం అయ్యారు. ఈ సభ నుంచే మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఏదైతే శంఖారావం పూరిస్తున్నారో ఆ సభను విజయవంతం చేయవలసిన బాధ్యత మరి ప్రజల మీద కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ సభకి అత్యధికంగా తరలి రావాల్సిందిగా కోరటం జరుగుతుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.